యర్యా తుమ్మారా ముల చెరువు పొలం మే సర్వే నెంబర్ ఎయిటీ సిక్స్ ఎక్స్టెంట్ పచ్చిస్ ఎకర ఇ నాలుగు ఎకరాలలో మీరు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మూడు ఆయన ఫ్లాట్లు వేసినారు దాన్ని మొన్న గ్రామ పంచాయతీ వాళ్ళు పోయేసి రోడ్డు చెరిపేసినారు ఇప్పుడు ఈ కాంటెస్ట్లో ఎవరైతే కొన్నారు దీంట్లో డాక్టర్ మసూదన్ గారు ఉన్నారు హమీ నాయక్ అని ఉన్నారు రమణయ్య గారు ఉన్నారు డాక్టరు ఎల్ భవానీ ఉన్నారు ఏ బాలాజీ నాయక్ ఉన్నారు శ్రీదేవి గారు ఉన్నారు వీళ్ళందరినీ వీళ్ళందరూ ఒక మన నన్ను అడిగితే మాకు ఎవరు మీ మీదేం కోపం లేదు కానీ మాకు రెగ్యులరైజ్ అప్రూవ్డ్ ఎవరితో కొనండి అని చెప్పేది మా ఉద్దేశం అని చెప్పి చెప్పినాం ఇప్పుడు కూడా అవకాశం ఇస్తున్నాం మీకు కానీ మీ మీద నాకు వ్యక్తిగతంగా కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కానీ మాకేం మీ వ్యాపారాలు కలగజేసుకోవాలని కానీ మీ నుంచి ఒక గ్లాస్ మంచినీళ్ళు తగ్గని కానీ ఆలోచన మాకు లేదు కాకపోతే మీకు ఒక అవకాశం ఇస్తున్నాం ఇప్పుడైనా మీకు ఆ పంచాయతీ సెక్రటరీ చెప్తాం మీరు రెగ్యులరైజ్ చేసుకోండి గ్రామ పంచాయతీకి కట్టాల్సిన డబ్బులు కట్టండి ఆ రోడ్డు కూడా మీరు పంచాయతీకి కడితే రోడ్డు కూడా గ్రామ పంచాయతీతోనే చెప్తాము బ్లాక్ టాప్ మీరు వేసుకోండి మళ్ళీ మీకు ఇది మంచి అవకాశం పదహైదు రోజులు టైం ఇస్తాము ఈ రోజు నుంచి ఆ నోటీస్ కూడా పంపించమంటాము మీరు ఆ పదహైదు రోజులు రెగ్యులరైజ్ చేసి వాళ్ళకు లైన్ చేసి వాళ్ళు డాక్టర్ల దగ్గర వచ్చి మసూదన్ డాక్టర్లు అడిగినారు మీరు రిప్రజెంటేషన్ ఏంటంటే ఉదయం ఒక రిప్రజెంటేషన్ తెచ్చి నేను హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో వీళ్ళు ఎవరైతే ఫ్లాట్లు కొన్నారో వీళ్ళు ఇబ్బంది పడకూడదని మనకు ఒక అవకాశం కదలుచుకున్నావు ఎవరైతే డెవలపర్ ఉన్నాడు ఊరికే అన్అప్రూవ్డ్ అన్అరైజ్డ్ లేవర్స్ అమ్మినాడు నువ్వు రెగ్యులరైజ్ చేసుకో డబ్బులు కట్టి పంచాయతీకి ఇప్పటికైనా అని చెప్పేసి రిజిస్ట్రేషన్ కాకుండా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉంది ఆ కారణం చేత అవు ఊరిలో మనకు ఎండియూజర్స్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన లేదంటే ఎవరో ఫ్లాట్లు కొనే వాళ్ళు ప్రజలు ఇబ్బంది పడాలనే ఆలోచన మనకు లేదు ఇట్లా దొంగ వ్యాపారాలు చేసే వాళ్ళ గురించే మనం ఆలోచన చేసింది ఎటువంటి వ్యాపారం ఉండకూడదని అందులో భాగంగా మైన నేనే ఫోన్ చేస్తాను మీరు దీన్ని ఎవిడెన్స్ చేయండి మాకు లేదంటే డబ్బులు కోసం చేసినట్టు కూడా చెప్తారు